CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా ఎస్ఆర్పురం మండలం ఏఆర్పురం పంచాయతీకి చెందిన 7 గ్రామాల ప్రజలు తమ పశువులు మేత మేయడానికి ప్రభుత్వం కేటాయించిన మేత భూమిని ఆక్రమించుకున్నారని, దీంతో వారి పశువులకు మేత లేక ఇబ్బందులు గురవుతున్నారని సోమవారం జిల్లా సచివాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల వేదికలో వారు అధికారులకు విన్నవించుకున్నారు.
ఆర్ఆర్పురం విలేజ్, ఎస్ఆర్పురం మండలం. ఎస్ఆర్పురం మండలానికి గత కొన్ని సంవత్సరాలుగా 1102 ఎకరాలు కుక్కరాలకుండ అనేది ఉండింది. దానివల్ల 7 పంచాయతీలు దానిలో ఆ పశువులు మేపుకొని జీవనం చేస్తూ ఉండారు, కూలీ చేసుకుంటూ జీవనం చేస్తున్నారు. మన స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్కు 1102 ఎకరాలు డిఆర్డిఓ ప్రాజెక్ట్ చేసింది. దాన్ని ఆనుకొని ఏఎంపురం పంచాయతీ, ఎస్ఆర్పురం మండలం, ఆర్ఆర్పురము ఎస్టీ కాలనీ, ఆర్ఆర్పురం ఇది ఏఎంపురం ఒడ్డిన్లు, ఏఎంపురం ఆదివాదనవాడ, ఏఎంపురం హరిజనవాడ, ఈ 5 గ్రామాలు ఆ 18 ఎకరాల పశువుల మేత బయలులో కూలి చేసుకుంటూ పశువులు మేపుకుంటూ మేకలు మేపుకుంటూ జీవనం చేస్తున్నారు. ఒక మోతుబడి రైతు మాకు పాస్ పుస్తకాలు ఇచ్చినారనేసి సృష్టించుకొని అందరినీ దౌర్జన్యంగా నెల రోజులు మమ్మల్ని కొట్టడానికి ఇచ్చేస్తున్నారు. వాళ్ళకి ఎట్ట పాస్బుక్ ఇచ్చారు మాకు తెలియదు, కానీ గవర్నమెంట్ న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.
లక్ష్మీదేవి, మాది ఎస్ఆర్పురం మండలము, ఏఎంపురము. మాది పశువుల కోసమే మేము బాధలు పడుతున్నాము. అక్కడ ఒక నెలగా నుండి ఏ మనుషులను అక్కడికి రానియడం లేదు, పోనీయడం లేదు. ఇది మాది అని దౌర్జన్యానికి వస్తూ ఉన్నారు మా ముందుకి. మేము ఎక్కడ పోవాలా, ఏం బాధపడాలా, ఎవరికి ఏం చెప్పుకోవాలా అనే దాని గురించి వచ్చినాము. మా సమస్యను మాకు చూడండి, పశువుల గురించి.
మాకు 18 ఎకరాలలో దోవ లేకుండా కొంతమంది అడ్డగిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని మాకు దారి చేయించాలని ఆల్రెడీ ఎంఆర్ఓకి ఎండిఓకి అర్జీలు ఇచ్చాము. కానీ ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. అసలు మాకు దారే చూపించలేదు. ఖచ్చితంగా దీన్ని యాక్షన్ తీసుకొని ఎస్టీ కాలనీ కాబట్టి దారి చూపించాలని కోరుచున్నాం కలెక్టర్ గారిని.
ఏఎంపురం పంచాయతీ అందరికీ వందనాలు. ఇక్కడ 170 సర్వే నెంబర్లో 18 ఎకరాలు 18 ఎకరాలు ఉన్నది. ఈసీలో చూసిన పశువుల మీద తప్ప ఇంకేమని లేదు. కానీ మూతుబడి రైతు మాకు పట్టాలు ఉన్నాయి, మేము ఇక్కడే ఉండాలని చెప్పని ఆవులు వచ్చిన గొర్రెలను మేకలను ఇక్కడ మేనే కూడా తరిమేస్తున్నారు. అక్కడ చూసినా ఈసీ ఎక్కడ చూసినా చెట్లు తప్ప ఇంకేమీ లేదు.
అడవి
మేము పైరు చేసినాము, మేము ఈ సాగు చేసినాము, చెరుకు నాటినాము, ఆకుతోట ఉంది అదంతా అని చెప్తారు.
మడ్డి చేసినాము.
కానీ అక్కడ మాత్రం చెట్లు తప్ప, ముళ్ళ చెట్లు ముళ్ళ పొదలు తప్ప ఇంకా ఏమి కానీ లేదు. కాబట్టి దయచేసి మీరందరూ ఇది పశువుల మేతగానే ఉండాలని పదే పదే కోరుకుంటూ ముగిస్తున్నాం.
కలెక్టర్ గారిని.